ప్రజాక్షేత్రంలోకి వస్తే అడవులు ఖాళీ అవుతాయి. ఇక మావోయిస్టు పార్టీ ముగింపు అనుకోవచ్చా? అంటే ఈ సందర్భంగా ఇప్పుడున్న జాతీయ పార్టీ అంటే బీజేపీ వ్యవహరిస్తున్న తీరు కగారుకు సంబంధించి ముగింపు అనుకోవచ్చా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్? అట్లా
మావోయిస్టులు ఇప్పుడు సాయుధ పోరాట మార్గం వాళ్ళు ముగిస్తే సాయుధ పోరాటం ఏదైతుందో సాయుధులు ముగించబడతారు.
అంటే ఎవరు ముగించాలి, ఎవరు చెప్పాలి,
కానీ నేను ఇక్కడ ఆ మార్గమే ముగించబడతా తప్ప ఈ దేశంలో మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన ప్రకారంగా పనిచేసే వాళ్ళు ఎన్నటికీ ముగించబడరు. ఎన్నటికీ శాశ్వతంగా కూడా తప్పనిసరిగా ఈ దేశంలో కమ్యూనిజం, నేను మొదట ఒకటే మాట చెప్తున్నా, కమ్యూనిజం కోసం పోరాడే వాళ్ళు లక్షోపలక్షలు కోటాను కోట్లు ఈ దేశ ప్రజలు తప్పనిసరిగా వచ్చి తీరుతారు. అది పెరుగుతుంది తప్పనిసరిగా. ఇవాళ కమ్యూనిజం ఏదో వెనుకంజలు ఉన్నమాట వాస్తవమే, చీలిపోయి ఉన్నమాట వాస్తవమే, కొన్ని సమస్యలు ఉన్నమాట వాస్తవమే. ఖచ్చితంగా రేపు ముందు జరగబోయేదంతా కూడా కమ్యూనిజం వచ్చి తీరుతుందని
ఏంటి టార్గెట్ అసలు మావోయిస్టుల టార్గెట్ ఏంటి? ఇప్పుడు జనజీవన స్రవంతిలోకి వస్తున్నారు,
అంటే ఇక్కడ కమ్యూనిజం అనేది ఉందో మావోయిస్టులు మాత్రమే అని నేను అనుకుంటలేను.
ఎవరెవరు ఉంటారు?
ఎంతోమంది ఉన్నారు ఈ దేశంలో. ఈ దేశంలో ఎంతోమంది ఉన్నారు, ఎన్నో పార్టీలు ఉన్నాయి, ఎన్నో పార్టీలు ఉన్నాయి. అలా తప్పులు ఉండొచ్చు, ఒప్పులు ఉండొచ్చు. కానీ ఈ దేశంలో కమ్యూనిజం కోసం పోరాడే వాళ్ళు ఉన్నారు. కమ్యూనిజం కోసం ఎంతమంది పనిచేస్తలేరు రోజువారీగా? మనం ఎన్ని చూస్తలేము మీడియాలో బట. మావోయిస్టులు కాదు కదా, మావోయిస్టులు అనేది సాయుధ పోరాటం అనగానే చాలా మీడియా ఆకర్షించబడుతుంది సాయుధ పోరాటం అంటే. కానీ యాక్చువల్గా చెప్పాలంటే ఎన్ని రోజు చూడండి, రోజు మీరు సోషల్ మీడియాలో చూడండి ఎన్ని మీటింగ్లు అవుతున్నాయి. సుందరభవన్, ఒక్క సుందరభవన్ అనేక సందర్భాల్లో వాళ్ళు మీటింగ్లు పెడుతుర్రు, వాళ్ళు ప్రజలు కదిలిస్తుర్రు, విద్యార్థులు ఉన్నారు, తర్వాత కార్మికులు ఉన్నారు, వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు కదా. వాళ్ళు అది లేకపోతే కమ్యూనిజాన్ని నమ్మి చేయకపోతే వాళ్ళు ఎందుకోసం చేస్తున్నట్టు? వాళ్ళు పోరాటం చేయటం లేదా? వాళ్ళు కమ్యూనిస్టులు కాదా? ఓన్లీ మావోయిస్టులు కమ్యూనిస్టులా? ఇది తప్పు అవగాహన కదా. తప్పులు ఉండొచ్చు కాక కమ్యూనిస్టులు కూడా మావోయిస్టులు అనుకునే ప్రకారం వాళ్ళదంటే తప్పులు ఉండొచ్చు, కానీ వాళ్ళు అనుకునే దాని ప్రకారం మావోయిస్టులు కూడా తప్పులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ చర్చ అది కాదు. ఈ చర్చ ఏంటంటే ఎవరికి వాళ్ళే, నేను గొప్ప, నా సిద్ధాంతం గొప్ప అంటే తప్పు. అందరు చేసేది కమ్యూనిజం.
రైట్, నేనేమంటున్నా సార్ అంటే
అందరు, నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఇక్కడ మీడియా సందర్భంగా అందరు చేసేది కమ్యూనిజమే. కొన్ని తప్పులు ఉండొచ్చు కాక, తప్పులు ఉన్నప్పటికీ తప్పులు చర్చించవచ్చు, మాట్లాడొచ్చు. నువ్వు ద్రోహివి, నువ్వు ద్రోహి ఎందుకు? నువ్వు అంటే నేను గొప్పని, నువ్వు ద్రోహి, ఇదేం పద్ధతి? ఇది తప్పుడు పద్ధతి. అది మార్చుకోవాలి, ఎవరైనా మార్చుకోవాలి.
రైట్, ఫైనల్ ఏం చెప్తారు YRTV వేదిక?
నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఒకటి, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరెండర్ కాదు, వాళ్ళు ఒక మార్గం అనేది చెప్పొచ్చిండ్రు. కాబట్టి ఆ మార్గం చెప్పిన వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, ఏదైతుందో వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా మనం గమనించాలి. అనవసరంగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేసేది అవుతుందో, మీ బాధ ఉన్నది కాబట్టి ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఏందో, మీరు వెయిట్ చేయండి, వాళ్ళు మాట్లాడతారు, మీరు తర్వాత మీరు గమనించండి. ఇదే సందర్భంగా మావోయిస్టు పార్టీ కూడా మీరు సాయుధ పోరాటం చేస్తున్నామని అంటుండ్రు, మీరు చేయండి. నా ఉద్దేశం మీరు నష్టపోతారు, చనిపోతారు, మిమ్మల్ని ఏదో నేను అవమానించడం లేదు. గౌరవప్రదంగా సాయుధ పోరాట విరమణ మీరు చేయండి. మనకు కష్టమైన, ఇబ్బంది అయినా, అది అవమానకరమైన, మీరు ప్రజానీకంలో మీకు చాలా అనుభవాలు ఉన్నాయి, అవగాహన ఉంది, మీకు అకుంఠితమైన దీక్ష ఉంది, పట్టుదల ఉంది. కాబట్టి మీరు ఎవరైతే ఉన్నారో ఈ ప్రజలకు వచ్చి ప్రజా సంఘాలు పెట్టండి, చైతన్యవంతం చేయండి. మీరు అనుకునే నూతన ప్రజాసంఘం కావచ్చు, సోషలిజం కావచ్చు, కమ్యూనిజం కావచ్చు, మీరు ప్రచారం చేయండి. అంటే వేరే ఎవడో చెడిపోయింది అని చెప్పి మీరు చెప్పకండి, ఇంకోటి చెడిపోవచ్చు కాక అంటే వాడు అంటే ఆ పార్టీ ఏం చేసింది ఈ కాదు. కొంతమంది సరైన పద్ధతులు అమలు చేయకపోవచ్చు కాక, కానీ మీరు చెయ్యండి. మీ దీక్ష అక్కడున్న ప్రకారం మీరు చేయండి. కమ్యూనిస్టుగా ఉండాలనుకుంటే మార్క్స్ చెప్పిన ప్రకారం ఉండలేదా? అంత అందరు సాయుధ పోరాటం చేసిరా ఈ ప్రపంచంలో? మార్క్స్ చెప్పిండా సాయుధ పోరాటం చేయాలని చెప్పి? తప్పిది. మార్క్స్, ఎంగెల్స్, లెనిన్, స్టాలిన్ వీళ్ళు ఏం సాయుధ పోరాటాలు ఎవరూ చేయలేరు. ఎవరు ఓన్లీ చైనాలో మావో చేసిండు, అది వేరే, ఆ చైనా చరిత్ర వేరు. కాబట్టి ఇవాళ ఈ దేశంలో కూడా చాలా పరిస్థితులు మారినాయి. మీరు మార్చుకొని, కష్టమైన మార్చుకొని ఏంటంటే మీరు దీనికి రండి, చెయ్యండి. సుదూర భవిష్యత్ తప్పనిసరిగా కమ్యూనిజమే కాబట్టి మీరు రండి అనేది నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా.